Welcome to our channel. ఇవాళ కోడిగుడ్లు ములక్కాయ పులుసు చూపిస్తాను సింపుల్గా, కానీ చాలా బాగుంటుంది. మనకి కర్రీ అప్పుడప్పుడు చూసుకుంటూ తిప్పుతూ ఉంటేనే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగా పెరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఆల్రెడీ కోడిగుడ్లు ఉడకబెట్టేసుకుని నేను ఇలా కొంచెం పసుపు వేసుకుని ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. దాని తర్వాత ఉల్లిపాయలు వేసేసుకుని ఉల్లిపాయల్లోని కొంచెం కళ్ళుప్పు ఉంటుంది కదా, అది వేసుకుని కలిపేసి మూత పెట్టేసుకోవాలి. అలాగా ఒక 30 సెకండ్స్ వదిలేసిన తర్వాత మళ్ళా మూత తీసి, ఆల్రెడీ కోడిగుడ్లు వేపేసి పక్కన పెట్టేసుకున్నాను కదా, ఇవి ములక్కాయలు వేసి వండుతున్నాను కదా. ములక్కాయ చాలా మంచిదండి, కాల్షియం పెరుగుతుంది, ఎముకలు అవి ఇరిగిపోకుండా ఉండడానికి కాల్షియం మనకు చాలా అవసరం. గోళ్ళు, జుట్టు, ఎముకలకి మనకు కాల్షియం చాలా అవసరం. చాలామందికి మధ్యకాలంలో నడు నొప్పు, నడు లాగుతాం అలాంటివి ఉన్నాయి కదా, అందుకనే ములగాకు పప్పు, ములగాకు కారపొళ్ళు ములక్కాయతో పాటు తినడం అలవాటు చేసుకున్నారు జనాలు. అలాగే దాంట్లో భాగంగా నేను ఇవాళ ములక్కాయ వండుతున్నాను. ములక్కాయ కూడా చాలా మంచిది. చిన్నపిల్లలకి, ఎదిగే పిల్లలకి ములక్కాయ పెడితే కాల్షియం పెరిగి వాళ్ళ ఎముకలు దృఢంగా తయారవుతాయి. అలాగే ఈ ములక్కాయ లోపలికి కొంచెం పులుపు వెళ్తుంది కాబట్టి కూర కూడా పుల్ల పుల్లగా ఉండకుండా కొంచెం మంచిగా టేస్టీగా కూడా అవుతుంది. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. వేగిపోయిన తర్వాత ములక్కాయలు వేసేసి మళ్ళా ఒక 1 మినిట్ మగ్గ పెట్టాలి మూత పెట్టేసి. అప్పుడు కొంచెం తడి అవుతుంది ఇలాగా. అప్పుడు దాని మీద కారం, పసుపు, ఆల్రెడీ ఉల్లిపాయల మీద వేసుకున్నారు కదా ఉప్పు, ఇంకా కొంచెం ఉప్పు వేసి చేర్చుకుని ఒకసారి కలపాలి. మళ్ళీ ఒక 30 సెకండ్లు వదిలేయాలి. కొంచెం మాడుకోకుండా చూసుకుని కలుపుతూ ఉండాలి. తర్వాత తగినన్ని వాటర్ పోసుకుని మొత్తం కూర అంతా ఒక చాటుకు అలా కుదురుగా సమానంగా పెట్టేసుకుని ఇలాగ నీట్గా మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే అలాగా మూత పెట్టేసుకుని ఉంటే కనుక ములక్కాళ్ళు చాలాసేపు ఉడకాలి కనుక అది ఉడుకుతూ ఉంటాయి. ఉడుకుతూ ఉన్న తర్వాత మనం తీసుకుని కోడిగుడ్లు దాని మీద వేసేసుకోవాలి. ఆల్రెడీ బాయిల్ అయిన గుడ్లే కనుక ములక్కాయ కొంచెం ఉడికిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. వేసేసుకుని ఇవి కూర అంతా సమానంగా సదిరేసుకుని ఇది కూడా మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ ఈ మూత పెట్టడం, ఒకసారి కలుపుకోవడం, తీయడం, ఇదే కూర టేస్ట్ పెరుగుతుంది. ఓ హడావిడిగా హైలో పెట్టేసి వండితే అసలు టేస్ట్ ఉండదు, ములక్కాయ ఉడకదు, పచ్చివాసన వస్తుంది. ఇప్పుడు ఈ మూత తీసేసి మనం ఆల్రెడీ చింతపండు నానబెట్టుకున్నాం కదా, కలుపుకున్నది అది చింతపండు పులుసు పిసికి ఇప్పుడు కూర ఉడికిపోయింది, ములక్కాయ ఉడికిపోయిన తర్వాత పోయాలి. మళ్ళీ చింతపండు పులుసు పోసేటప్పటికి ఆల్రెడీ ములక్కాయ కొంచెం లైట్గా బీసుకుంటుంది. కొంచెం ఈ పులుసు అంతా ఉడకనిచ్చి కొంచెం దగ్గరికి అవ్వేలా ఉడకనివ్వాలి.
చింతపండు పులుసు పోసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఆల్రెడీ ఎగ్ వేసాం కాబట్టి ఎగ్ నంచుకొని ములక్కాయ కూడా కలుపుకొని తింటుంటే ఉంటుంది, చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలో. ఇలాగా మసాలాలు తక్కువ వేసుకొని పులుపు కూడా సరిపడా ఓ మాదిరిగా వేసుకొని ఇలా ఒకసారి నా స్టైల్లో మీరు వండి చూడండి, కామెంట్ పెట్టండి. చూసారు కదా ఎంత దగ్గరగా ఉడుకుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఇంకా వాటర్ ఉన్నాయి. ఇప్పుడు దీని మీద మనం కొంచెం అంటే గరం మసాలా ఏమీ వేయట్లేదు, కొంచెం ధనియాల పొడి మాత్రమే వేస్తున్నాను. ఆల్రెడీ నేను వేసేది కూరది వేరే ఉంటుంది పొడి. అంటే నేను దాంట్లో ఏం చేస్తానంటే కోడిగుడ్ల కూరలో ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, వాటితో పాటు కొన్ని బియ్యం వేపి వేస్తాను. కానీ ఇవాళ అలా వేయలేదు, మామూలు కొంచెం ధనియాల పౌడర్ మాత్రమే వేసాను. ఉప్పు చూసుకుంటే సరిపోలేదు, అందుకని కొంచెం సాల్ట్ వేసాను. చూసారా దగ్గరగా గుజ్జుగా వచ్చింది కదా. ఇంకొక నిమిషం ఉంచేసుకొని మనం దించేసుకుంటే సరిపోతుంది. నా కర్రీ ఎలా ఉందో మీరు వండి చూసి నాకు కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి వెళ్ళిపోకండి, బెల్లాలు చేసుకోండి.